హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ 8. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. రవి ఎక్కడా అడిగింది కవిత. ఇప్పుడే బాత్రూంలోకి దూరాడు చెప్పాడు రమేష్. అతను అలా అనగానే కవితకు ఒక ఐడియా వచ్చింది. ఒరేయ్, నేను కిందకి వెళ్తున్నా, పక్క గదిలో ఆంటీకి ఏం కావాలో చూడు అంది. ఆమె అలా అనగానే వాడు ఉత్సాహంగా పక్క గదిలోకి పరిగెత్తాడు. వాడు ప్రమీల గదిలోకి వెళ్ళగానే నవ్వుకుంటూ కిందికి వెళ్ళిపోయింది కవిత. రమేష్ ప్రమీల గదిలోకి వెళ్ళేసరికి ఆమె బెడ్ మీద ఉన్న సూటికేసులోంచి తన బట్టలు తీసుకుంటుంది. వాడు నెమ్మదిగా చప్పుడు చేయకుండా ఆమె వెనుకకు చేరి మెల్లగా ఆమె నడుమును చుట్టేశాడు. ఆమె కెవ్వున అరవబోయి తమాయించుకొని, వదలరా, ఎవరైనా వస్తారు అంది. నీ కొడుకు బాత్రూంలో ఉన్నాడు, మా అమ్మ కిందికి పోయింది, కనీసం పావుగంట వరకు ఎవ్వరూ రారు అన్నాడు. ఆమెకి వదిలించుకోవాలని లేకపోయినా వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు నటిస్తూ వాడి వైపు తిరిగి, ఇప్పుడు కాదు అంది. నువ్వు కాదు అన్నా నేను ఒప్పుకోను అన్నాడు. నా సొంత మొగుడు కూడా ఇలా పట్టుకోలేదు తెలుసా అంది. మొగుడు పట్టుకోకపోతేనే నేను పట్టుకోవచ్చులే అన్నాడు. ఏమిటమ్మా నీ స్పెషల్ అంది. రాత్రి బస్సులో చూసావుగా నా స్పెషల్ అన్నాడు. గొప్పేలే అంది మురిపెంగా. అబ్బా, నీ నవ్వు భలే ఉంటుందాంటీ అంటూ ఆమె పెదవులను అందుకోబోతుండగా తప్పించుకోవడానికి ఆమె వెనక్కి కదలబోయింది. కానీ వెనక మంచం అడ్డముండటంతో వెలకిలా బెడ్పై పడింది. ఆమెతో పాటు వాడు పడ్డాడు. ఆమెకి శరీరమంతా కంపించిపోతుంది. ఏం చేద్దాం అన్నాడు. ఏం చేస్తావు అంది నవ్వుతూ. అంతలో ఎవరో మెట్లెక్కుతున్నట్లు అడుగుల చప్పుడు వినిపించింది. వెంటనే ఆమె పక్కనే ఉన్న బాత్రూంలోకి పరిగెడుతూ, ఎవరో వస్తున్నారు వెళ్ళిపో అంది. రమేష్ కూడా గబుక్కున తన రూంలోకి పారిపోయాడు. వాడు అలా రూంలోకి వెళ్ళాడో లేదు కవిత వచ్చింది. వాడు రూంలోనే ఉండటం చూసి, ఏంట్రా ఆంటీ దగ్గరికి వెళ్ళలేదా అని అడిగింది. వెళ్ళి ఇప్పుడే వచ్చా అమ్మా, ఆంటీ స్నానానికి వెళ్ళింది అని చెప్పాడు వాడు. వాడు అలా అంటూ ఉండగా బాత్రూంలోంచి రవి టవల్ చుట్టుకొని బయటికి వచ్చాడు. రవిని ఆకలిగా చూస్తూ, సరే నువ్వు కూడా పోయి స్నానం చేసిరా అంది రమేష్తో. వాడు బుద్ధిగా తలూపి బాత్రూంలోకి పోయి తలుపు వేసుకున్నాడు. రమేష్ అలా బాత్రూం తలుపు వేయగానే ఇలా గది తలుపు గడియ పెట్టేసి రవి వైపు చూసి కొంటెగా నవ్వి వయ్యారంగా నడుస్తూ అక్కడ ఉన్న మంచంపై కూర్చుంది. ఆమెనే చూస్తూ, ఏంటంటే తలుపేశావు, మంచం మీద కూర్చున్నావు, ఏంటి సంగతి అన్నాడు రవి నవ్వుతూ. నన్ను చూడగానే నీకు వేడి పుట్టింది కదా, దాన్ని దింపుదామని రా అంది. వాడు వచ్చి ఆమె ముందు నిలబడి, లోపల నీ కొడుకున్నాడు, పర్వాలేదా అన్నాడు. వాడు వచ్చేసరికి అరగంట పడుతుందిలే ఈలోగా అని చిలిపిగా నవ్వింది. ఈలోగా అంటూ ఆమెకి దగ్గరగా జరిగాడు. 10 నిమిషాలకి ఇద్దరూ అలసిపోయారు. ఇంతలో బాత్రూంలో నీళ్ల శబ్దం ఆగిపోయింది. ఆమె చప్పున పైకి లేచి వాడు వచ్చేస్తాడు అనేసి గబగబా బయటికి వెళ్ళిపోయింది. రమేష్ స్నానం ముగించి బయటికి వచ్చాడు. వస్తూనే రవిని చూసి, ఏంట్రా నీరసంగా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదురా, బాగానే ఉన్నాను అంటూ రవి బాత్రూంలోకి దూరాడు. ఆల్రెడీ స్నానం చేశాడుగా, మళ్ళీ బాత్రూంలోకి దూరాడేంటి అనుకుంటూ వాణ్ణి విచిత్రంగా చూశాడు రమేష్. ఇకపోతే హడావిడిగా తన రూంలోకి వెళ్ళిన కవితకి అప్పుడే స్నానం చేసి నైటీలో బాత్రూం నుండి వచ్చిన ప్రమీల ఎదురైంది. అవును, అవతల వాడు ఇవతల నువ్వు ఒకేసారి బాత్రూంలో నుంచి ఊడిపడ్డారేంటి అంది. వేరు వేరు బాత్రూంలే కదా, కంగారెందుకు, ఒకే బాత్రూంలో నుంచి ఎప్పుడు వస్తామా అని ఎదురు చూస్తున్నా అంది ప్రమీల నిట్టూరుస్తూ. ఇందాక వాణ్ణి లోపలికి పంపించాను కదా అంది కవిత. అయినా ఇక్కడ కాస్త డేంజర్ లేవే, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, రాత్రికి ప్లాన్ చేద్దాం, అప్పటి వరకు ఆగలేనంటే అని నవ్వి బయట ఎక్కడైనా ప్లాన్ చేద్దాం అంది కవిత. ప్రమీల కవిత నడుము చుట్టూ చేతులు వేసి, నువ్వు మాత్రం రాత్రి వరకు ఆగగలవా అంది. కవిత ఒక వేడి నిట్టూర్పు వదిలి కష్టమేలే అంది. తను కూడా ప్రమీల నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ. ఒక్క క్షణమాగి ప్రమీల కవిత చెవిలో గుసగుసగా, అయితే వెంటనే ప్లాన్ చేయవే, చచ్చిపోతున్నాను అంది. పోనీ నా కొడుకు బదులు నేనే ఏదో ఒకటి చేయనా అంది కవిత. ఇద్దరి పెదాలు తాపంతో వణికిపోతున్నాయి. ఒకసారి ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూసుకున్నారు. ఇద్దరి కళ్ళు చెప్పలేనంత కోరికతో ఎర్రబడి ఉన్నాయి. ఇద్దరు ఒక్కసారిగా మంచం మీద ఒరిగిపోయారు. కవిత అంటూ కింద నుండి ఆమె తల్లి గట్టిగా పిలిచింది. ఒక్కసారిగా ఇద్దరు ఉలిక్కిపడి పైకి లేచారు. సిగ్గుపడిపోయి గబగబా బట్టలు సర్దుకున్నారు. మళ్ళీ ఆమె తల్లి కింద నుండి పిలిచింది. హబ్బా అని విసుగ్గా అని, సరే ఉండు ఇప్పుడే వస్తాను అని కిందికి వెళ్ళిపోయింది. ఇకపోతే పక్క రూంలో రమేష్ పరిస్థితి కూడా అలాగే ఉంది. దాదాపు పని పూర్తయ్యేలోగా అడ్డంకి రావడంతో వాడికి పిచ్చెక్కినట్టు ఉంది. ఇప్పుడేం చేయాలన్నా ప్రమీల పక్కనే తన తల్లి ఉంటుందన్న భయంతో అలాగే ఆలోచిస్తూ కూర్చున్నాడు. అంతలో తన తల్లిని కింద నుండి అమ్మమ్మ పిలవడం వినిపించింది.
కొద్దిసేపటి తర్వాత కవిత కిందికి వెళ్ళడం చూశాడు. ఇక పక్క రూంలో ప్రమీల ఒక్కతే ఉందన్న ఆలోచన రాగానే ఒక్కసారిగా వాడి ఒళ్ళంతా తిమ్మిరెక్కేసింది. ఆతృతగా పక్క రూమ్కి పరిగెత్తబోయి అంతలోనే బాత్రూంలో రవి ఉన్నాడన్న విషయం గుర్తుకొచ్చి ఆగిపోయాడు. ఎలాగైనా రవిగాడిని బయటికి పంపడమో లేదా ప్రమీలను బయటికి తీసుకెళ్లడమో చేయాలి, ఎలా అని ఆలోచించసాగాడు. వాడే కాదు, బాత్రూంలో ఉన్న రవి కూడా అదే ఆలోచిస్తున్నాడు, రమేష్ని ఎలా పంపాలా అని. కానీ కిందికి వెళ్ళిన కవిత ఆలోచన మరోలా ఉంది. ఎన్నడూ లేనిది ప్రమీల స్పర్శ ఆమెలో వింత కోరికలను తెరలేపింది. మొదట రమేష్, ఆ తర్వాత కవిత ఇద్దరూ ఫుల్గా వేడెక్కించేశారు ఆమెని. ఎవరొచ్చి ఆ వేడి తగ్గిస్తారా అని ఎదురు చూస్తుంది. ఇక వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తారో చూద్దాం. కిందికి వెళ్ళిన కవితతో ఆమె తల్లి, తోటలోంచి మామిడి పళ్లను పంపించమని ఆయనకి చెప్పాను, ఇప్పటి వరకు పంపలేదు, ఒకసారి ఫోన్ చేయండి. కవిత తన తండ్రికి కాల్ చేస్తే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వినిపించింది. అదే మాట తల్లితో చెబితే ఆమె కాస్త బాధపడుతూ, అరెరే పిల్లలు ఇష్టంగా తింటారని తెమ్మన్నానే, ఇప్పుడెలా అంది. ఆమె నోటి వెంట పిల్లలు అన్న మాట వినబడగానే కవితకు ఒక ఐడియా వచ్చింది. వెంటనే రమేష్, రవి అని పిలిచింది గట్టిగా. కొద్దిసేపటికి ఇద్దరు కిందికి వచ్చారు. కవిత వాళ్ళకి విషయం చెప్పి, తాతయ్య తోటలో ఉంటారు, పోయి తీసుకుని రండి అంది. వాళ్ళిద్దరు మొహాలు చూసుకుంటుంటే బయట బైక్ ఉంది, పోయి రండిరా అంది కవిత నవ్వుతూ. బైక్ ఉంది అనగానే సహజంగానే ఇద్దరికి హుషారు వచ్చేసింది. గెంతుకుంటూ బయలుదేరారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత తల్లితో, వాళ్ళు తెస్తారులేమ్మా, నేను కాస్త నిద్రపోవాలి, అస్తమాను నన్ను పిలవకు అనేసి పైకి తన గదిలోకి వెళ్ళిపోయింది. పిల్లలు రావడానికి కనీసం గంట పడుతుందని ఆమెకు తెలుసు. గదిలోకి వెళ్ళేసరికి ప్రమీల మంచంపై వెలకిలా పడుకొని కళ్ళు మూసుకొని ఉంది. నిశ్శబ్దంగా తలుపు గడియ పెట్టేసి మెల్లగా నడుస్తూ వెళ్ళి నెమ్మదిగా ఆమె పక్కన పడుకుంది. ఆ అలికిడికి కళ్ళు సగం తెరిచి ఓరకంట కవితను చూసి చిన్నగా నవ్వింది ప్రమీల. ఆ నవ్వు మత్తుగా ఉంది. కవిత ఆమెకు దగ్గరగా జరిగి ఆమె నడుముపై చేయివేయగానే ఆమె కవిత వైపు తిరిగింది. ఆమె కళ్ళల్లోకి చూస్తూ చిన్నగా నవ్వి, ఏం చేస్తున్నావే అంది కవిత గుసగుసలాడుతూ. నువ్వు నీ కొడుకు ఇద్దరూ ఇద్దరే, అలా వెళ్ళిపోవడమేనా అంది చిరుకోపంగా. కవిత ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, అందుకేగా నేనొచ్చింది అంది. ప్రమీల చిన్నగా నిట్టూర్చింది. కొంత సమయానికి తమ రూమ్కి వెళ్తున్న రవి రమేష్లు ఒక్కసారిగా ఆగిపోయి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. తర్వాత ఆ గది కిటికీ ఒకదాన్ని కొద్దిగా తెరిచి లోపలికి చూశారు. అక్కడ తమ తల్లులు ఇద్దరినీ చూసి షాక్ అయ్యారు. ఆ తర్వాత కిటికీని నెమ్మదిగా మూసేసి తమ గదిలోకి పోయారు. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.